మేము అటు అంతర్వేదిపాలెం వెళ్ళి వచ్చేటప్పుడు దైవజనులు ప్రియులు భీమవరం దేవదాస్ గారిని పలకరిద్దాం, పెద్దళ్ళు అయ్యారని అటు వెళ్ళాం. మాటా మాటలో ఆయన చెప్పారు, నాన్న నేను చిన్నగా ఉన్నాను, నాయనగారు వేరే మీటింగ్కి వెళుతున్నారు, వాళ్ళకి నాయనగారు అంటే పిఎల్ పరంజ్యోతయ్య గారు, వస్తావారా అన్నారు. ఎక్కాను కారు, వెళ్ళిపోయాం. ఆ దినాల్లో కారు బండి నాకు తెలియదు కానీ మొత్తానికి చెప్పారు. వెళ్ళాం అక్కడికి. అయ్యగారు నాతో నన్ను కూడా తీసుకెళ్లారు. మీటింగ్ అయిపోయిన తర్వాత పెద్ద ఆయనకి టేబుల్ మీద భోజనం పెడితే పరంజ్యోతి నాయన గారు క్రింద కూర్చుని భోంచేశారు. కాదయ్యా ఇక్కడ కూర్చోమంటే వద్దులయ్యా అన్నారు. నాకు ఆశ్చర్యం అయిపోయింది నాన్న అన్నారు. తప్పనిసరిగా వినాలి, పిల్లలుగా దేవుని సేవకులు పిల్లలు కూడా వినాలి. పిఎం శామ్యులయ్య గారికి టేబుల్ మీద భోజనం పెడితే పరంజ్యోతి అయ్య గారు కింద కూర్చుని భోంచేశారంట. నాకు ఆశ్చర్యం అయింది నాన్న అన్నారు. ఇందాక అన్నగారు విధేయతను గురించి మాట్లాడారు. ప్రభువు దగ్గర మనం నేర్చుకుంటున్నాం అన్నట్లు. వాస్తవమే. తొంభై ఎనిమిదవ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ముప్పైన నా పెండ్లు అవుతుంది. ఈ చిన్న స్టేజ్ చూస్తే నాకు అది గుర్తొచ్చింది. అది కూడా చిన్నగా ఉంది స్టేజ్. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కదా, మా ఇద్దరికి పెద్ద సోఫా పైన వేశారు. దాన్ని ఏదో అంటారుగా రాజా, అదే ఎర్ర సోఫాలు ఉండేటప్పుడు వేశారు. వేశారు, కూర్చున్నాం. ఇక అంతా పాస్టర్ గారులు అందరిని అక్కడ కూర్చోబెట్టారు. జరుగుతూ ఉంది. అది ఐపీసీ మీటింగ్స్ పెట్టారు నాన్న ఆ రోజు. మీటింగులు చివరి రోజు నా పెళ్ళి. కొంచెం లేటుగా వచ్చారు జిఆర్ పురుషోత్తమయ్య గారు, అప్పటి ఐపీసీ ప్రెసిడెంట్ గారు. ఏయ్ ఏంటి పైకెక్కావు, క్రిందకి దిగు అన్నారు. పెళ్లిలో అండి, పెళ్లిలో పెళ్లిలో ప్లీజ్ లిసన్ this, క్రిందకి దిగు అని అది క్రింద ఇంచి మా ఇద్దరిని క్రింద కూర్చోబెట్టి, ఇంత ధైర్యం నేను అనుకోవడం ఇప్పుడున్న సేవకులు మనం ఎవరూ చేయలేరు, కష్టమే. సేవకులందరినీ పైన కూర్చోబెట్టారు. నేను ఫీల్ అయ్యాను అనుకున్నారేమో, పెళ్ళయి వెళ్ళిపోయేటప్పుడు అన్నారు, నానా క్రిందకి దింపానని ఏమన్నా ఫీల్ అయ్యావా? సేవకులను హెచ్చించడానికి నిన్ను క్రిందకి దించాలి, ప్రభువు నిన్ను హెచ్చిస్తాడన్నారు. ప్రభునందు ప్రియులరా, తగ్గించుకోవడం చాలా ప్రభువు దగ్గర నేర్చుకున్న సంగతి. నేను కూడా ఈ మధ్యకాలంలోనే కాదు ముందు నుండి గమనిస్తూ వస్తున్నాను విశ్వనాథ్ మన విశ్వప్రసాద్ అన్నగారిని. తగ్గించుకునే విషయంలో చాలా విషయాల్లో మనకు ఒక ఐడియా ఉండొచ్చు బహుశా లోపల, బట్ he humbles.
అనేక మంది దైవజనులు తగ్గించుకునడాన్ని బట్టే. నేను కూడా అయ్యగారిని చూసినప్పుడు మొన్న ఈ మధ్య చూసా కిరణ్ గారిని. అక్కడ నేను ఇంత అనుకోలా, ఇక్కడ వచ్చి చూసి ఆశ్చర్యపోయా. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. దేవునికి స్తోత్రం. మనం ఏదో ఒక రకంగా హెచ్చించుకునే ప్రయత్నం చేస్తాం. అది మనం చేయకపోయినా మనలోనే ఉంటాడు ఇంకొకడు, వాడన్నా తగ్గించుకున్నట్టే తగ్గించుకుని హెచ్చించుకోమని మనకు బోధిస్తాడు. ఇది కష్టం. అయినా ప్రభు కృపామయుడు. దేవుని సేవకుని ప్రాంతంలో ఇంతగా హెచ్చించినందుకై దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మా, మీరు క్రింద కూర్చున్నారా? దేవుడు మిమ్మల్ని సింహాసనాలు ఎక్కిస్తాడు. హల్లెలూయా. ఆదికాండము పన్నెండవ అధ్యాయం. మరొకసారి అన్న నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా ముగించి మరి అన్న నలభై ఐదు నిమిషాలు వెళ్తారా? Thank you. చాలా పనులు ఉన్నాయి, మిమ్మల్ని అర్థం చేసుకుంటాం. ఇవన్నీ ఉంటాయి, తప్పదు మనకు. ఆదికాండము పన్నెండవ అధ్యాయం. ఈ దినాల్లో ప్రభు నాకు ఇచ్చిన మాటలు ఇవి. ఆయా ప్రాంతాల్లో మాట్లాడుతూ వస్తున్నాను. నాకు ఎదురుగా ఎక్కువ మంది సేవకులు ఉన్నారు కాబట్టి సేవకులతో కూడా కొన్ని మాటలు చెప్తాను. మరి క్రింద ఉన్న బిడ్డలు కూడా వినండి. వాక్యం వింటామండి అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దైవజనులు డాక్టర్ ఎంఏ థామస్ గారు అన్నారు, నేను దీవించబడ్డానికి ఒక కారణం దేవుని వాక్యాన్ని చదవడమే అన్నారు. హల్లెలూయా. వాక్యానికి ప్రాముఖ్యతనిచ్చిన ప్రతి సంఘాన్ని ప్రభు దీవిస్తాడు, వ్యక్తిని దీవిస్తాడు. చదువుతారు ఎవరన్నా? యెహోవా ఇలాగ అంటున్నాడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. స్తోత్రం. హల్లెలూయా. మనకున్నటువంటి గొప్పల్లో ఒక గొప్ప ఏంటంటే మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు సజీవుడైన దేవుడు. ఇది మన ధైర్యం. మన ధైర్యం ఏంటో చెప్పనా? పరలోకం నిజం. కొంతమంది ఓ బౌ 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 అని మరుగుతున్నారు. ఒకడైతే అచ్చంగా ఇదే పనిలో రైల్వే స్టేషన్ ఒకటి బస్ స్టాండ్లో తిరుగుతున్నాడు పిచ్చెక్కి. ఈ మధ్య మన జాన్ వెస్లీ గారు వాడికి పిచ్చోడని పేరు పెట్టారు. ఒక పిచ్చోడు తిరుగుతున్నాడని. మనం ఓ వాడిని చూసి కంగారేమి పడక్కర్ల. మనము ఆరాధించే దేవుడు సజీవుడైన దేవుడు. మనము ప్రకటించే పరలోకం నిజం.
మనము ప్రకటించే నరకం నిజం. ఇదే మన ధైర్యం. సేవకుని పిచ్చోళ్ళలాగా చూడొచ్చు, వాళ్ళు పిచ్చోళ్ళలాగా చూస్తారేమోనని మనోళ్ళు కొంతమంది ఏ విధంగానైనా చాలా గొప్పగా కనబడాలనేది, దానికి ఎందుకో నా మనసు ఒప్పట్లా. మీ విశ్వాసులు ఇస్తే లక్ష రూపాయలు డ్రెస్ వేసుకోండి పర్లేదు, కానీ బురదలో అవసరమైతే దిగాలంటే దిగేయడానికి ఏమీ కంగారు పడమాకండి. ఏమవుద్ది మమ్మ అన్నారు మా వాళ్ళు. ఏమవుద్ది? రాజుబాబు గారు అన్నట్టు రాజుబాబు గారు అన్నట్లు ఈ సుమో ఏముందిరా, ఇనపదే కదా, తుప్పట్టిపోయి ఒక దినాన్న ఉల్లిపాయలకి వెళ్ళిపోద్ది అన్నారు. నేను పరలోకానికి వెళ్ళిపోతానన్నారు. హల్లెలూయా, ఆమేన్. ఏముంది పెద్ద విశేషం. మన ప్యాంటుకి బురద అయిందనుకో ఇంకో ప్యాంట్ వస్తుంది, దానికేమో మనం ఏం కంగారు పట్టక, ఎంత క్రిందకైనా దిగడానికి రెడీగా. కారణం మన దేవుడు సజీవుడు. ఆమేన్.